హలో అందరికీ, welcome to gumagumalade vantillu. ఈరోజు వచ్చేసి ఆనియన్ pakodiని చాలా క్రిస్పీగా బయట బండి పైన దొరికేలాగా స్ట్రీట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే onion pakodi చాలా బాగా వస్తుంది.
కింద వదలకపోయినా.
దీనికోసం ముందుగా ఒక జార్లో హాఫ్ కేజీ వరకు ఆనియన్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. సన్నగా, మరీ సన్నగా కూడా కట్ చేసుకోవద్దు. ఒక మీడియం సైజులో కట్ చేసుకుంటేనే మనకి ఆనియన్ అనేది ఆయిల్లో వేసినప్పుడు మాడిపోకుండా ఉంటుంది. మరీ సన్నగా కట్ చేస్తే మనకి ఆయిల్లో వేయగానే మాడిపోతుంది. ఇగో ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మినిమం ఇలా మీడియం సైజులో ఉండేలాగా చూసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకోండి. సాల్ట్ అనేది ఈ ఆనియన్స్కి బాగా పట్టేలాగా చేత్తో కలుపుతూ, ఇలా చేత్తో బాగా కలుపుతూ ఆనియన్స్ని ఇలా అన్నాము అంటే మనకు ఆనియన్స్ అనేది ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా అన్నీ కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి ఒక 10 నిమిషాల పాటు. ఇలా పక్కన పెట్టడం వల్ల మనకి ఆనియన్లో నుండి వాటర్ అనేవి వచ్చి మనం పిండికి వాటర్ వేయాల్సిన అవసరం లేదనమాట. సో మీరు పిండి కలిపిన తర్వాత పక్కన పెట్టడం కంటే కూడా ఇలా ఆనియన్ని ముందే మనం ఇలా సాల్ట్ వేసి పెట్టాము అంటే ఆనియన్కి మంచిగా సాల్ట్ పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోనే మీ కారానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు కారము, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఓమని ఇలా నలిపి వేసేసుకోండి. 1 టీ స్పూన్ వరకు ఓమని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక రెబ్బ కరివేపాకుని ఇలా చుంచి వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఆనియన్కి ఇలా చేత్తో బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకే మనం జల్లించి పెట్టుకున్న పిండిని 1 కప్పు వరకు పిండిని తీసుకున్నాను నేను ఇక్కడ. కొంచెం కొంచెంగా వేస్తూ ఇట్లా పిండి ముద్దలాగా గట్టిగా కలుపుకోండి. ఒకేసారి వేసేసారు అంటే మనకి పూర్తిగా కలవదనమాట. ఇలా అంతా వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో మొత్తం కలిపిన తర్వాత ఒకసారి చూసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ ఇలా కలిపి పెట్టుకున్నారు అంటే సరిపోద్ది. మీరు మరీ క్రిస్పీగా రావాలి అంటే 1 టీ స్పూన్ వరకు మనం బియ్యపిండి కూడా వేసుకోవచ్చు, బట్ అది టేస్ట్ వేరే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఉండాలి ఆయిల్ అనేది, లేదంటే pakodi ఆయిల్ పీల్చేస్తుంది. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అంటే బాగా హీట్ అయిన తర్వాత ఇలా చేత్తో తీసి వేసుకున్నాము అంటే మనకి pakodi అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఒక 2 నిమిషాలు అలాగే pakodi వేసి అలాగే వదిలేసాము అంటే మనకి ఇలా ఆయిల్ అనేది బబుల్స్ బబుల్స్ అన్నీ పోయి ఇలా రెడీ అయింది అంటే ఆల్మోస్ట్ మనకి మగ్గినట్టే. ఇంకా నెక్స్ట్ వైపు కూడా తిప్పేసుకొని ఇలా రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దాకా బాగా కాల్చుకొని తీసుకున్నాము అంటే మనకి వేడి వేడి pakodi అనేది రెడీ అయిపోయినట్టే. మీరు దీన్ని పచ్చిమిరపకాయ కాంబినేషన్లోనే బాగుంటుంది మనకి pakodi అనేది. ఆనియన్ ఇంకా పచ్చిమిరపకాయ కాంబినేషన్లో ట్రై చేశారు అంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ నేను మొత్తం తీసి చూపిస్తున్నాను. ఇలా మళ్ళీ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే నెక్స్ట్ వాయి కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆయిల్ హీట్ తక్కువగా ఉన్నప్పుడు వేస్తే ఇలా పచ్చిగా ఉంటుంది అనమాట, టైం ఎక్కువగా తీసుకుంటుంది. మళ్ళీ ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు బాగా హీట్ అయిన తర్వాత pakodi వేసుకొని మంచిగా కాల్చుకున్నాము అంటే మనకి pakodi అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఇక్కడ నేను సెకండ్ టైం కాల్చింది కూడా చూపిస్తున్నాను. చాలా బాగా వస్తాయి, లేయర్ లేయర్ లాగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు పచ్చిమిరపకాయలని ఇలా ఏమంటారు డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఇలా కాల్చి స్టఫింగ్ లాగా తీసుకున్నారు అంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను చుంచి చూపిస్తున్నాను, చూసారు కదా pakodi అనేది ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం gumagumalade vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.